ప్రత్యేక హోదా కోసం, రాష్ట్ర విభజన హామీల కోసం ఇవాళ ఏపీసీసీ చీఫ్ షర్మిల ఎన్సీపీ అధినేత Sharad Pawar, D M K M P Tiruchi Siva, C P M ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి వంటి జాతీయ నేతలను కలుస్తున్నారు. పదేళ్లైనా విభజన చట్టంలోని హామీలు అమలుకు నోచుకోవటం లేదని, ప్రత్యేక హోదా ఐదేళ్లు కాదు పదేళ్లు ఇస్తామని మోదీ చెప్పారని, కానీ ఇప్పటికీ ప్రత్యేక హోదాను ఇవ్వలేదని, పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదని, రాజధాని నిర్మాణానికి కడప స్టీల్ ప్లాంట్తో సహా ఏ హామీ అమలుకు నోచుకోలేదని, దుగ్గరాజుపట్నం పోర్టును, విశాఖ రైల్వే జోన్ను నిర్లక్ష్యం చేశారని, హోదా కాదు కదా ప్రత్యేక ప్యాకేజీలు కూడా ఇవ్వలేదని, ఒక్క హామీని కూడా అమలు పరచకుండా కేంద్ర ప్రభుత్వం ఏపీని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని, అయినా బీజేపీకి ఎందుకు ఏపీలో అన్ని పార్టీలు మద్దతిస్తున్నాయి అని షర్మిల అన్నారు. ఇక ముందు కూడా తమ పోరాటాన్ని కొనసాగిస్తామని, అన్ని పార్టీల నేతలు కలవటంతో పాటు అందరికీ లేఖలు రాస్తామని తెలియజేశారు.